హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Siddhu from Telugu Bros Creations. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. కొంచెం ప్రొఫెషనల్గా కొంచెం పనుల మీద బయటకు వెళ్ళడం వల్ల కొంచెం మీకు వీడియోస్ పెట్టలేకపోయాను. దాన్ని రీఫిల్ చేయడానికి పూర్తి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో వచ్చిన వీడియోస్ అన్నిటికీ సంబంధించి రెండే రెండు విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఒకటి కుర్రాళ్ళ కోసం ఏంటంటే, బైక్ తోలేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని తోలండి. ఇంకొక విషయం ఏంటంటే, ఏదో స్పోర్ట్స్ బైక్ కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వెళ్తే మీ వల్ల పక్క వాళ్ళకి ప్రమాదమే కాకుండా మీకు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. స్పోర్ట్స్ బైక్ తల్లిదండ్రులు కొనిచ్చారు కదా అని చెప్పేసి వాళ్ళు మీ మీద ప్రేమతో కొనిచ్చారు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంటి దగ్గర ఒకళ్ళు ఉన్నారనే ఉద్దేశంతో మాత్రం డ్రైవ్ చేయండి. ఈ మధ్యకాలంలో అయితే వీడియోస్ చాలా చూస్తున్నాము, కానీ దానికి రిప్లై ఇచ్చే పరిస్థితి లేకపోవడం వల్ల రిప్లై ఇవ్వలేదు. కొన్ని వీడియోస్లో అయితే మరీ దారుణంగా యాక్సిడెంట్ అయిన వీడియోస్ని కూడా పెడుతున్నారు, అది తప్పు. ఇంకొక విషయం ఏంటంటే, మిమ్మల్ని చూసి మిగతా వాళ్ళు పాడయ్యే పరిస్థితి వద్దు. స్పోర్ట్స్ బైక్ ఎప్పుడు సరదా కోసం మాత్రమే, అది ఏదో రేసింగ్ కోసం అయితే కాదండి. ఇంకో విషయం ఏంటంటే, రేసింగ్కి వెళ్ళే వాళ్ళు ప్రొఫెషనల్గా ఉంటారు, దానికి సెపరేట్ ట్రాక్ ఉంటుంది. ఆ రకంగా అయితే మీరు ప్రయత్నాలు చేసి మీ జీవితంలో ఎదగడానికి ప్రయత్నం చేయండి. కానీ ట్రాఫిక్లో కానీ ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేసి కానీ మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రేసింగ్లో అవి చేయొద్దు ప్లీజ్. ఇది హెచ్చరిక మాత్రమే. ఎందుకంటే పోలీసు వాళ్ళు కూడా చాలా పట్టుగా ఉన్నారు. తేడా వస్తే మీ బండి పోతుంది. అనవసరంగా మీరు ప్రేమగా చూసుకునే బండి కూడా చేసేసే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా పిల్లలకి కొంతమంది బళ్ళు ఇస్తున్నారు, అది మాత్రం కొంచెం జాగ్రత్త వహించండి. ఎందుకంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా పిల్లలు ఒక పొజిషన్కి వచ్చేంత వరకు, అంటే వాళ్ళకి బండి డ్రైవింగ్ అంటే ఏంటో తెలియకుండా కొంతమంది బళ్ళు ఇస్తున్నారు. అది ఎలక్ట్రిక్ బండి కావచ్చు, పెద్ద బండి కావచ్చు, వాళ్ళకి ఎప్పటికైనా ప్రమాదమే అది. అందుకని తల్లిదండ్రులు కూడా గమనించుకోండి. ఈ విషయంలో అయితే మాత్రం జాగ్రత్తలు వహించండి. ఎందుకంటే మనం చేసే తప్పు రేపొద్దున అది మనకు బాధ కలిగించకూడదు. ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. రెండో విషయం ఏంటంటే, బెట్టింగ్ జోలికి ఎట్టి పరిస్థితుల్లో కుర్రోళ్ళు వెళ్ళకండి. ఎక్కువ పిల్లలే వెళ్తున్నారు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. బెట్టింగ్ జోలికి వెళ్ళకండి, అది మహా ప్రమాదకరమైన విషయం. ఎందుకంటే చిన్న చితకతో పోదు, మీరు మీ జీవితాలతో పాటు మీ తల్లిదండ్రులను కూడా రోడ్డు మీద లాగేసే పరిస్థితి వస్తుంది. బెట్టింగ్ జోలికి అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకండి. చెప్పేవి ఎన్ని ఉన్నా కూడా మన జాగ్రత్తలు మనం ఉండడం మంచిదండి. బెట్టింగ్ల జోలికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకండి. చాలా జాగ్రత్తగా ఉండండి. మీ రూపాయి మీరు జాగ్రత్త పెట్టుకోండి, అది రేపొద్దున మీకు ఉపయోగపడుతుంది. బెట్టింగ్ జోలికి వెళ్ళి తక్కువ టైంలో ఎక్కువ సంపాదిద్దామని ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మానుకోండి. ఎందుకంటే అలాంటిది సాధ్యం కాదు. కష్టపడకుండా ఏది రూపాయి రాదండి. కష్టపడితేనే ఏదైనా రూపాయి వస్తుంది. అది ఎందుకంటే కష్టపడి ప్రతి రూపాయి మీ కష్టార్జితం కాబట్టి అది మీకు శాశ్వతంగా నిలబడుతుంది, మీ ఎదుగుదలకు తోడ్పడుతుంది. అత్యాశతో వచ్చేది తొందరగా అంటే ఫాస్ట్గా డెవలప్ అయిపోదాం అనుకున్న వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గుర్తుపెట్టుకోండి, అది సాధ్యం కాదు.
అర్థమైందా? ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దీనికి ఎక్కువ ఎడిట్ అవుతున్నది పిల్లలు మాత్రమే. అది 15 ఏళ్ళ దగ్గర నుంచి 25 లోపల ఉన్న వయసు ఉన్న వాళ్ళే. పెద్దవాళ్ళకి ఎలాగా మెచ్యూరిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆలోచించుకుంటారు. కానీ చిన్నపిల్లలకి చెప్పే వాళ్ళకి వెనకాల చెప్పేది ఉన్నా లేకపోయినా కూడా అది గ్రహించుకోలేని పరిస్థితి, మనస్తత్వం ఉంటుంది కాబట్టి వాళ్ళకి అది కుదరకపోవచ్చు. అందుకని తల్లిదండ్రులు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ పెద్ద అమౌంట్లలో పిల్లలకి డబ్బులు ఇవ్వకండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు ఇప్పుడు డబ్బులు ఎక్కువ ఇచ్చి అలవాటు చేయడం వల్ల రేపొద్దున అది వాళ్ళకి వ్యసనం కింద మారి డబ్బులు లేని పరిస్థితుల్లో ఎలాంటి పనులు చేసి వాళ్ళు పాడయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీకు ఏ పిల్లలకి ఏదైనా కావాలంటే మీరు కొనివ్వండి, దగ్గర తీసుకెళ్ళి షాపింగ్ చేయండి. అంత ఖాళీకి లేకుండా ఎవరూ లేరండి పిల్లల్ని చూడకుండా. ఎట్టి పరిస్థితుల్లో మీరు పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఏం కావాలో అది చూడండి. ఎంత పెద్ద వయసు ఉన్నా, అంటే 25 ఏళ్ళు లోపల ఉన్నా కూడా తల్లిదండ్రులు వెళ్ళి మాత్రమే పర్చేస్ చేయండి. అంతేగాని చేతులకి వేలు వేలు డబ్బులు ఇచ్చి అలవాటు చేయొద్దు. ఇచ్చిన తర్వాత రేపొద్దున ఇలాంటి వ్యసనాలకి, బెట్టింగ్లకి పాల్పడి డబ్బులు లేని టైంలో ఎవరో ఇచ్చిన సలహాను పాటించి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. తర్వాత చాలా విషయాలు వింటున్నాము, అది నేను మీకు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే బాధాకరమైన విషయం కాబట్టి. అలాంటి విషయాల్లో కొంచెం దూరంగా ఉంచండి. పిల్లలకి తల్లిదండ్రులు దగ్గర అవుతుంటే ఇలాంటి విషయాలకి దూరంగా ఉంటారండి. బిజీ అందరికీ ఉంటుంది, కానీ పిల్లల్ని మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. ఇలాంటి విషయాలకి కొంచెం దూరంగా ఉంచండి. మీకు మరిన్ని వీడియోలతో మీ ముందు రాపోవడానికి చిన్న గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ని ఫిల్ చేయడంలో మీ ముందుకు వస్తాను. నేను మీ సిద్ధు, telugu bros creations.